వ్యవస్థ అనువదించబడింది అనేది యూదుల భక్తి యొక్క సమర్థవంతమైన వ్యక్తీకరణగా మిగిలిపోయింది. ఇది పునరుద్ధరించబడిన ఆలయ సేవకు ఆధారం కావచ్చు, దాని అన్ని వైభవం మరియు వైభవంతో జియోను కేంద్రంగా పునఃసృష్టించవచ్చు. దాని నుండి మళ్ళీ మానవాళికి ఎలోహిం చట్టం ముందుకు సాగుతుంది. హిబ్రూ ప్రార్థనలు సార్వత్రిక అర్థంతో విస్తరించి ఉన్నాయి. వాటికి అంతర్లీనంగా ఉన్న మతపరమైన ఆదర్శం అంత సమయం తక్కువ, కానీ అవి హిబ్రూ ఇడియంకి విలక్షణమైన కవిత్వ భాషలో వేయబడ్డాయి. ఇది బైబిల్ వినియోగానికి సమాంతరంగా మరియు ప్రాచీన రోజులలో మన పూర్వీకుల అనుభవాల ఆధారంగా రూపొందించబడిన ప్రసంగం యొక్క బొమ్మలలో పుష్కలంగా ఉంది. ఈ వాక్ చిత్రాలలో ఎలోహిం అనంతుడు, శాశ్వతుడు మరియు సంపూర్ణుడు, భౌతికత్వం లేనివాడు. అతను మానవ లక్షణాలను కలిగి ఉన్నట్లుగా మానవపరంగా సంబోధించబడ్డాడు. హిబ్రూ ప్రార్థనలను అలాగే హిబ్రూ బైబిల్ యొక్క అర్థాన్ని అర్థం చేసుకోవడంలో ఈ ప్రసంగాల సంఖ్యలు ప్రధాన ఇబ్బందిగా ఉన్నాయి. ఉదాహరణకు కీర్తనలు 148:14 అక్షరాలా తీసుకుంటే ఇలా చదువుతుంది: మరియు అతను తన ప్రజల కోసం ఒక కొమ్మను లేపాడు. జంతువులు తమ కొమ్ములను రక్షణ మరియు దాడిలో ఉపయోగించడాన్ని చూసిన పురాతన హిబ్రూ కవులకు కొమ్ము బలానికి చిహ్నం అని తెలుసుకున్నప్పుడు ఈ ప్రకటనకు అర్థం వస్తుంది. ఆంగ్ల రీడర్ కోసం ప్రసంగం యొక్క బొమ్మ తప్పనిసరిగా సమానమైన పదాలలోకి అనువదించబడాలి. ఒక అక్షర రూపం అతనిని కలవరపెడుతుంది. ఎలోహిం భౌతిక స్వరూపినిగా భావించడం చాలా సందర్భాలలో ముఖ్యంగా ఇబ్బందికరంగా ఉంటుంది. నిర్గమకాండం 15:6ని ఉటంకిస్తూ ప్రార్థన ఇలా పేర్కొంది: ఎలోహిం, నీ కుడి చెయ్యి శక్తితో మహిమాన్వితమైనది. ఎలోహింకి కుడి మరియు ఎడమ చెయ్యి ఉందని మనం ఖచ్చితంగా అనుకోము. మరోసారి మన ప్రసంగం యొక్క బొమ్మతో వ్యవహరిస్తున్నాం. దీనిలో ఎలోహిం మనిషితో పోల్చబడ్డాడు. ఆధునిక అనువాదకుడు ఎలోహిం కుడి చేతికి సంబంధించిన సూచనను విస్మరించి నీవు శక్తిలో మహిమాన్వితుడవు అని అర్థం చేసుకోవడం ద్వారా అసలు చిత్రణ యొక్క స్పష్టమైనతను త్యాగం చేయాల్సి ఉంటుంది. లిటర్జిస్ట్ కేవలం బైబిల్ శైలికి సమాంతరంగా ఉండడు. అతను తరచుగా బైబిల్ శ్లోకాల నుండి తన పేరాలను నేస్తాడు. విభిన్న సందర్భాల నుండి తీసుకోబడిన ఈ పద్యాలు ప్రార్థన యొక్క ఉద్దేశానికి సరిపోయే కొత్త ఆలోచనలతో కొన్ని సందర్భాల్లో తప్పనిసరిగా అందించబడాలి. ఈ కొత్త ఆలోచనలను స్పష్టం చేయకపోతే ప్రార్థన యొక్క ప్రాముఖ్యత పోతుంది. దీనికి సంబంధించిన దృష్టాంతాన్ని మేము కలిగి ఉన్నాము.